హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కంటెంట్ వచ్చేసి ఏపీ గవర్నమెంట్ కొత్తగా ప్రవేశపెట్టిన ఏపీ వాట్సప్ గవర్నెన్స్ అనే వాట్సాప్ సేవలు లాంచ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి నూట అరవై సేవలతో వాట్సప్ గవర్నెన్స్ సేవలు లాంచ్ చేయడం జరిగింది. ఇక రెండో దశలో మూడు వందల అరవై సేవలు చేసేదానికి సన్నాహాలు చేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన సేవలు లాంచ్ అయ్యాయో చూద్దాం. ముందుగా మీ మొబైల్ డయల్ ప్యాడ్ ఓపెన్ చేసి ఈ స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ సేవ్ చేసుకోండి. Nine double five two three double zero double zero nine. ఈ నెంబర్ సేవ్ చేసుకున్న తర్వాత మీ వాట్సాప్లోకి వెళ్ళేసి ఈ నెంబర్ అనేది ఏదో ఒక నేమ్తో సేవ్ చేసుకోండి. ఆ తర్వాత మీరు వాట్సాప్లోకి వెళ్ళేసి ఆ నెంబర్ మీరు ఏం నేమ్ ఫీడ్ చేసుకున్నారో ఆ నెంబర్ ఓపెన్ చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మధ్యలో వచ్చినని ఏమనుకోకండి. నా వీడియో మీకు అనేది వర్తబుల్ అనిపిస్తే మాత్రమే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక కంటెంట్లోకి వెళితే ఆ నెంబర్ సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్లోకి వెళ్ళేసి హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఆ మెసేజ్ మీరు సెండ్ చేసిన వెంటనే మీకు మెసేజ్ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఏముంటుందంటే మనమిత్ర వాట్సాప్ గవర్నెంట్ అని ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయక సేవ మనమిత్రకు స్వాగతం. మీ సౌకర్యమే మాకు ప్రాధాన్యం. ప్రజల చేతిలో ప్రభుత్వం. మీకు అవసరమైన విధంగా పౌర సేవలను సులభంగా మరియు సమర్థవంతంగా సేవలను అందించేందుకు నిబద్ధతతో ఉన్నాము. దయచేసి మీకు కావాల్సిన పౌర సేవలను ఎంచుకోండి అని మెసేజ్ రావడం జరుగుతుంది మీకు. ఇక్కడ వచ్చేసి సేవలను ఎంచుకోండి అని దాని మీద మీరు క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేసిన వెంటనే పౌర సేవలను ఒక దయచేసి ఒక సేవను ఎంచుకోండి, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే కొన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన సేవలు అనేటివి మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. దేవాదాయ బుకింగ్ సమస్యలు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత శ్రీశైలం, కాణిపాకం, సింహాచలం, విజయవాడ, అన్నవరం, ద్వారకా తిరుమల, కాళహస్తి టీటీడీ అనేది యాడ్ చేయలేదు, త్వరలో యాడ్ చేయవచ్చు. ఇలా కొన్ని దేవాలయాల ఊరి పేర్లు రావడం జరిగింది. అక్కడ క్లిక్ చేయండి. ఆ వ్యక్తి దేవాలయాల సేవ కొరక దేవాలయ దానాలు అని ఉంటుంది. అందులో మీకు ఏ సేవ కావాలో ఆ సేవను సెలెక్ట్ చేసుకోండి. ఫిర్యాదు సేవలు అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఫిర్యాదు స్థితి తనిఖీ చేయండి అని ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఫిర్యాదు పిరమిడ్ పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేసుకోవచ్చు. ఫిర్యాదు అభిప్రాయం ఇప్పటికే పొంది ఉంటే, మీరు ఏదైనా కూడా కంప్లైంట్ పెట్టి ఉంటే ఆ యొక్క కంప్లైంట్ నెంబర్ మీరు ఎంటర్ చేసి ఆ కంప్లైంట్ స్టేటస్ కూడా మీరు అనేది తెలుసుకోవచ్చు. ఏపీఎస్ఆర్టీసీ సేవలు అక్కడ క్లిక్ చేయండి. బస్ బుకింగ్ సేవలు అంటే మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు లేదా రద్దు చేసుకోవచ్చు. ఏ టైంకి వస్తుంది, ఎక్కడ వస్తుంది, ఎంత అమౌంట్ అనేది దాంట్లో ఫుల్ లెంత్గా తెలుస్తుంది మీకు. ఎన్ఆర్జీ సేవలు అక్కడ క్లిక్ చేయండి.
ఒకవేళ మీరు అనేది కరెంట్ బిల్ కట్టుకోవాలంటే అక్కడ కరెంట్ బిల్ నెంబర్ ఎంటర్ చేయండి. వాటికి సంబంధించిన బిల్స్ అనేటివి రావడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి కూడా పేమెంట్ అనేది కట్టుకోవచ్చు. సీఎంఆర్ఎఫ్ సేవలు, ఆ సేవల మీద క్లిక్ చేయండి. మీ ఆధార్ కార్డుకి ఏ మొబైల్ లింక్ అయి ఉంటుందో ఆ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయండి. లేదా మీ సీఎంఆర్ఎఫ్ ఐడి అనేది అక్కడ ఎంటర్ చేయండి. మీరు ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ స్టేటస్ అనేది మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సిడిఎంఏ సేవలు, వాటర్ బిల్ కావచ్చు, ఇటువంటి కొన్ని సేవలు మీరు పొందవచ్చు. రెవెన్యూ సేవలు, ఆ రెవెన్యూ సేవల మీద క్లిక్ చేయండి. రెవెన్యూ సేవలకు సంబంధించిన లిస్ట్ మొత్తం ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ యొక్క సేవల ద్వారా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సేవలు ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. ఓబీసీ సేవలు, వివాహ ధృవీకరణ పత్రములు, వ్యవసాయ ధృవీకరణ పత్రాలు, మరిన్ని సేవలు పొందడానికి దయచేసి క్లిక్ చేయండి అని ఉంది. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే పౌర సరఫరాలకు స్వాగతం అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సేవలను ఎంచుకోండి అని ఉంటుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. మీకు అనేది లిస్ట్ రావడం జరుగుతుంది. వ్యవసాయ ఆదాయ ధృవీకరణ పత్రము, కుటుంబ సభ్యుల ధృవపత్రము, ఓబీసీ ధృవపత్రము, ఈడబ్ల్యూఎస్ ధృవపత్రము, ఆదాయ లేని ధృవపత్రము, నీటి పన్ను, టైటిల్ డీడ్ పాస్బుక్ ప్రింటింగ్, వివాహ ధృవపత్రము, ఆర్ఓఆర్ వన్ బి, అడంగల్, ఇంటికేట్ సర్టిఫికేట్, ఇవన్నీ సేవలు వీటి ద్వారా బుకింగ్ చేసుకోవచ్చు. ఆరోగ్య కార్డు సేవలు, ఎన్టీఆర్ ఆరోగ్య సేవలు, అక్కడ క్లిక్ చేయండి. ఎన్టీఆర్ ఆరోగ్య కార్డు సేవలకు సంబంధించినటువంటి నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేస్తే ఆ కార్డు డీటెయిల్స్ అనేటివి మీకు రావడం జరుగుతుంది. మీరు అనేది ఆ సేవలను కంప్లీట్గా చెక్ చేసుకోవచ్చు. పోలీస్ శాఖ సేవలు, అక్కడ క్లిక్ చేయండి. మిస్సింగ్ డాక్యుమెంట్లు, ఫిర్యాదు కేసులు ఇలాంటివి దీనిలో చేసుకోవచ్చు అండ్ చూసుకోవచ్చు. ఈ మొత్తం సేవలు వాట్సాప్ గవర్నెంట్ వాట్సాప్ ద్వారా మీరు అనేది మీ ఆధార్ నెంబర్ ఇచ్చినట్లయితే మీకు సంబంధించింది ఏదైనా అప్లై చేసుకోవచ్చు. లేదా మీరు గతంలో కూడా అప్లై చేసుకుంటే డౌన్లోడ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ కావచ్చు, లేదా కొన్ని కొన్ని డీటెయిల్స్ కావచ్చు, దీనిని ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఈ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి స్వీట్ అండ్ షార్ట్గా చెప్పడం జరిగింది. మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డ్ కావచ్చు, రేషన్ కార్డ్ కావచ్చు, ఏదైనా డాక్యుమెంట్స్ ఉంటే వాటన్నిటిని పీడిఎఫ్లో కన్వర్ట్ చేసుకోండి. అవి కూడా వన్ ఎంబీ కంటే తక్కువ ఉండాలి. కొన్ని సేవలకు కొంతమేరకు మీరు పేమెంట్ చెల్లించవలసి ఉంటుంది. మీ యూపీఐ యాప్స్ ద్వారా కూడా మీరు పేమెంట్ అనేది చెల్లించుకోవచ్చు. ఇదండి కొత్తగా వచ్చిన వాట్సాప్ గవర్నెంట్ సేవలు. మీకు స్వీట్ అండ్ షార్ట్గా చెప్పాను అనుకుంటున్నాను. మళ్ళీ కూడా చెప్తున్నాను, మీకు ఏదైనా సేవలు కావాలనుకుంటే నాకనేది కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ కానీ వస్తే దాని గురించి ఇంకా ఫుల్గా వీడియో చేసి మీకు అనేది ఏ ఏ డిపార్ట్మెంట్లో సపరేట్ సపరేట్గా మీకు అనేది వీడియో చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరే మీ మొబైల్లో అప్లై చేసుకోవచ్చు. నా వీడియో అనేది మీకు కొద్దిగైనా యూస్ఫుల్ కంటెంట్ అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ఇలాంటి మంచి మంచి మోర్ కంటెంట్స్ మీ ముందుకు వస్తాను. మీ వాసు. Thank you all. జై హింద్.